హాయ్ అండి, నేను మీ Dharani chinthapalli. పిల్లలకి ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, నోట్ బుక్స్ కి టెక్స్ట్ బుక్స్ కి ఈజీగా అట్టలు ఎలా వేయాలో చూపించబోతున్నాను. నేనైతే ప్రతి ఇయర్ ఇలానే ఫాలో అవుతాను, ఇలానే చేస్తాను. మరి నేను ఎంత సింపుల్ గా అట్టలు వేస్తాను అనేదైతే నేను చూపించబోతున్నాను, చూసేయండి. ఎన్ని బుక్స్ ఉన్నా సరే ఒక 1 అవర్ దీనికి టైం స్పెండ్ చేస్తే ఎన్ని బుక్స్ అయినా సరే చక్కగా అట్టలు వేసేయచ్చు. చూసేద్దాం. ఇదిగోండి, ఇన్ని బుక్స్ ఉన్నాయి మా పెద్ద పాపవి. ఇవన్నీ కూడా అట్ల వేయాలి. ఒక 1 అవర్ లోనే ఇవన్నీ అట్ల వేయడం కూడా కంప్లీట్ చేసేస్తాను. ఫ్రెండ్స్, ఇన్ని బుక్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ లో ఉన్నాయి కాబట్టి అన్నిటిని ఫస్ట్ సపరేట్ చేసుకోవాలి. ఏ బుక్ ఎంత సైజ్ ఉంది అనేవి అలా సైజెస్ అన్నిటిని కూడా ఫస్ట్ సపరేట్ చేసుకోవాలి. సో that అప్పుడు మనకి ఈజీ అవుతుంది అట్టలు వేయడానికి. ఇదిగోండి, ఇవైతే మొత్తం సిక్స్ నోట్ బుక్స్ ఉన్నాయి. 6 కూడా ఒకటే సైజ్ అన్నమాట. కాబట్టి వీటికి దీని మెజర్మెంట్ తో ఈ బుక్ ఉంది కదా, ఈ బుక్ మెజర్మెంట్స్ తో ఒకసారి చెక్ చేసుకుని ఇలా 6 బుక్స్ ఉన్నాయి కాబట్టి 6 టైమ్స్ ఒకసారి కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా వేసేసుకోవచ్చు. ఒక్కొక్క బుక్ ఎమ్మటెమ్మటే చూసుకొని అట్లా కట్ చేయకుండా ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలని.
ఫస్ట్ అయితే మనం కట్ చేసిన పేపర్ వేస్ట్ కింద పడేయకుండా ఇలా ఏదైనా ప్లాస్టిక్ ఒక బాక్స్ కానీ ఏదైనా డబ్బాని తీసుకొని సైడ్ పెట్టుకుంటే మనం కట్ చేసుకున్నవన్నీ కూడా కింద వేసేసి డస్ట్ అవ్వకుండా చక్కగా నీట్గా ఉంటుంది. కాబట్టి ముందైతే ఒక ట్రాన్స్పరెంట్ షీట్ని తీసుకొని ఇలా బుక్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి అయినా తీసుకోవచ్చు, లేదా బుక్ని ఓపెన్ చేసి సైడ్స్ కొంచెం కొంచెం ప్లేస్ ఉంచేసి మనకి ఎంతైతే ఫోల్డ్ చేసుకోవడానికి సరిపోతుందో అంతైతే సిజర్తో చక్కగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా బుక్ మెజర్మెంట్ని అయితే ఫస్ట్ తీసుకోవాలి. ఇలా అయినా తీసుకోవచ్చు, లేదా బుక్ క్లోజ్ చేసేసి అయినా తీసుకోవచ్చు. ఇలా మనకి 6 బుక్స్ అయితే ఉన్నాయి కాబట్టి 6 టైమ్స్ అయితే ఇలా షీట్స్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా మెజర్మెంట్ తీసుకోవడం వల్ల మనకి ఈజీగా అట్లు వేయడానికి అవుతుంది. 6 మెజర్మెంట్స్ తీసుకున్నాం కాబట్టి ఒక్కొక్క బుక్ ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసేసి బుక్ని మిడిల్లోకి ప్లేస్ చేసేసి సైడ్స్ అంతా కూడా రెండు వైపులా ఫస్ట్ అయితే ఇలా బుక్ సైడ్స్ అయితే క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఎయిర్ కానీ ఏమీ లేకుండా ఫిట్గా చక్కగా బుక్కి కవర్ అంతా కూడా చక్కగా ఫిట్ అవుతుంది. ఒకసారి ఇలా అనేసిన తర్వాత సిజర్ తీసుకొని ఇంకా సైడ్స్ అయితే చక్కగా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత లూజ్ లేకుండా చక్కగా వచ్చింది. ఇప్పుడు సిజర్తో సైడ్స్ని క్రాస్గా అటు ఇటు 2 సైడ్స్ కూడా కట్ చేసుకుని కింద పడిన ఆ కవర్లు అనేవి ఆ డబ్బాలో వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. కిందంతా కూడా సేమ్ మనం అట్లా ఎలా వేస్తామో అలాగే 4 సైడ్స్ అంతా కూడా క్లోజ్ చేసేసుకోవాలి. సైడ్స్ మనం ఇలా క్లోజ్ చేసినప్పుడు కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా, అప్పుడు దాన్ని చిన్నప్పుడు మనం రాకెట్స్ చేసుకునే వాళ్ళం గుర్తుంటుంది కదా పేపర్తో, అప్పుడు మనం బ్యాక్కి ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో అలా లోపల నేను చూపిస్తున్నాను ఇక్కడ. ఇలా బయటకు వచ్చిన కవర్ని ఒకసారి ఇలా లోపలికి క్లోజ్ చేసేస్తే చక్కగా ఫిట్ అయిపోతాయి. ఇప్పుడు పిన్నుల మిషన్ తీసుకొని చక్కగా పిన్స్ చేసేసుకోవడమే. టైట్గా చక్కగా లాగి వేసుకోవాలి. లూజ్గా వేసామంటే కవర్ చినిగిపోద్ది, చూడడానికి కూడా బాగోదు. పిన్లు వేసేటప్పుడు కూడా టైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఒక బుక్ పైన ఒక బుక్ అంతా కూడా వెయిట్ని పెట్టేస్తే చక్కగా అణిగిపోద్ది. ఇంతే, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి కంపల్సరీ కదా ఇలా స్టిక్కర్స్ నేమ్స్ అవి రాసుకొని చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. బుక్ మెజర్మెంట్స్ మాత్రం మంచిగా తీసుకోవాలి. ఫస్ట్ అన్ని బుక్స్ మెజర్మెంట్స్ తీసుకుంటే ఈజీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.